హాయ్ అండి, దసరా స్పెషల్ అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు మాత్రం బిర్యానీ చేసుకుందాం. చాలా సింపుల్ అండ్ టేస్టీగా, అంటే ఎప్పుడు తినేలా కాకుండా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రై పీస్ బిర్యానీ చాలా బాగుంటుందండి. మరీ ఫ్రై కాకుండా, మరీ క్రిస్పీగా కాకుండా, మరీ సాఫ్ట్గా కాకుండా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. రైస్ కూడా చూసారు కదండి, పలుకు పలుకుగా వస్తుంది, మరీ ముద్దగా కాకుండా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం మాత్రం ముందుగా మందపాటి బిర్యానీ గంజు ఒకటి తీసుకొని దీంట్లో ఒక స్పూన్ నిండా నెయ్యి వేసుకోండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు మాత్రం దీంట్లో వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఒక 2 చిన్న సైజు ఆనియన్స్ తీసుకొని కట్ చేసి ఉంచుకోండి. నేను మాత్రం ఇక్కడ ముందుగానే అంటే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ తీసుకొని దీంట్లోనే అంటే ఉప్పు, కారం, పసుపు, అలాగే గరం మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక నిమ్మకాయ సరిపడా సాల్ట్, అన్ని కొత్తిమీర అన్నీ వేసుకొని ఒక 2 అవర్స్ మాత్రం పక్కకు పెట్టుకున్నాను. చూసారు కదండి, ఆనియన్స్ అనేవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం దీంట్లో వేసుకోండి. నేను మాత్రం ఇలా కలుపుకొని ఒక 2 అవర్స్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, అసలు వీడియో తీయొద్దు అనుకున్నా, అంటే తీస్తే అయిపోద్ది కదా అని మళ్ళీ వీడియో తీస్తున్నా. అందుకని అవి కలిపింది మాత్రం వీడియో తీయలేదు, అంటే టైం లేకుండే కాబట్టి, అంటే ఇంట్రెస్ట్ లేకుండే తీద్దామని. అందుకని చూసారు కదండి, ఇలా మొత్తంగా ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. మళ్ళీ వాటర్ అవి ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంటే ఆయిల్ నెయ్యి మొత్తం కలిసేలాగా 2 సైడ్స్ పీసులని తింపుతూ ఇలా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఇలానే చేస్తూ ఉండండి. దీనికి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి, సిమ్లో పెట్టుకొని. అంతలోపు మళ్ళీ వేరొక గంజు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్లో కొద్దిగా నెయ్యి వేసుకొని హోల్ బిర్యానీ మసాలా మొత్తం కూడా దీంట్లో వేసుకోండి. వాటర్ అనేవి మరిగిన తర్వాత నేను మాత్రం ఒక 1 అవర్ పాటు మాత్రం బిర్యానీ రైస్ని మాత్రం నానబెట్టుకున్నానండి.
దీంట్లోనే సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. అంటే చికెన్లో మనం మొత్తం కలిసి పక్కకు పెట్టుకున్నాం కదండి, దీనికి మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా దీంట్లో కూడా సాల్ట్ వేసుకోండి. చూస్తున్నారు కదండి, హోల్ బిర్యానీ మసాలా అలాగే ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అంటే కొద్దిగా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు చూస్తున్నారు కదా, నేను మాత్రం ఇక్కడ ఒక 1 అవర్ పాటు బిర్యానీ రైస్ని మాత్రం నానబెట్టి ఉంచుకున్నాను. నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్ అనేవి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. లేకుంటే రైస్ అనేవి విరిగిపోతాయి కాబట్టి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం వేసుకొని నెమ్మదిగా ఇలా అడుగంటకుండా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం మళ్ళీ చికెన్ని మళ్ళీ ఒకసారి మూత తీసి మొత్తం కలుపుకోండి. చూస్తున్నారు కదండి, అందులో అన్నది ఆయిల్ అనేది మొత్తం ఎలా బయటకు వచ్చేసిందో. ఇలా మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని దాదాపు ఒక 80% వరకు కుక్ చేసుకోండి. మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతాయండి. చూసారు కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం భలే బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. రైస్ అనేవి విరగకుండా, అందులో మరి జిగురు జిగురు కాకుండా, అంటే రైస్ అనేది మెత్తగా కాకుండా చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం చికెన్ అనేది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనము 80% కుక్ చేసుకున్న రైస్ని మాత్రం ఈ విధంగా చికెన్ పీసుల పైన ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంటే మీరు మసాలా కనుక ఎక్కువ తినేవారైతే మనం కొద్దిగా రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఇలా మసాలా కూడా చల్లుకోండి. చూసారు కదా, అంటే నెయ్యి కూడా ఎక్కువ తినే వాళ్ళైతే నేను ఆల్రెడీ వేసాను కాబట్టి ఇంకొద్దిగా నెయ్యి తినే వాళ్ళైతే ఇప్పుడు నెయ్యి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా మళ్ళీ పైన రైస్ వేసుకోండి. ఇలా రైస్ వేసుకొని కొద్దిగా మూత పెట్టేసుకొని దీనికి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని దమ్ ఇచ్చారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండి ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోద్ది. చూసారు కదా, మీకు చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది అంటే రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, పీస్ అనేది కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూడండి. నేను ఏ మూల నుండి తీసినా కూడా రైస్ అనేవి చాలా పొడి పొడిగా ఎంత గలగల ఉన్నాయో మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదండి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి ఈ దసరాకు. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.